రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే కాటన్ షీట్ గురించి అయితే మాట్లాడుకుందాం. సో ప్రధానంగా అయితే నేను వర్షాధారంగా అయితే నేను ఒక ఆరు ఎకరాలు అయితే సాగు చేయడం జరిగింది. సో మనకి వర్షాధారంగా సాగు చేస్తున్న పొలంలో ఏ సీడ్స్ అనేది ఎంచుకున్నాను అనే దాని గురించి మనం ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలియజేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి వీడియోలను అయితే. సో వీడియోలోకి అయితే వెళ్దాం. సో ప్రధానంగా అయితే మనకు వర్షాధారంగా సాగు చే మనం పత్తి పెట్టుకోవాలనుకుంటే ప్రధానంగా అయితే రోహిణి కార్తీలో అయితే పెట్టుకుంటే మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకు రోహిణి కార్తీ అనేది మే ఇరవై ఐదో తారీఖున అయితే మనకు రావడం జరిగింది. సో రోహిణి కార్తీ వచ్చిన తర్వాత నేను అయితే ఈ పత్తి విత్తనాలు అయితే పెట్టుకోవడం జరిగింది ఆల్రెడీ. సో అవి ఏంటంటే మనకు ఈ మార్క్యూ కంపెనీకి చెందిన సహజ గోల్డ్ అండి. సో మనకి సహజ గోల్డ్ అనే సీడ్ని అయితే నేను ఎంచుకోవడం జరిగింది. సో ఇది వచ్చి మనకు మార్కెట్లో ఒక ఏడు వందల రూపాయలకి మార్కెట్లో అయితే లభిస్తుంది. సో ఇది మనకు బిగ్ బోల్ కాయ సైజ్ వచ్చి లావు ఉంటుంది, సో వెయిట్ కూడా బాగానే వస్తుంది. సో దీన్ని అయితే నేను ఎంచుకోవడం జరిగింది, ఎందుకంటే ఇది తక్కువగా ఉంది మార్కెట్లో ధర వచ్చి. సో దీన్ని అయితే నేను ఎంచుకోవడం జరిగింది. సో దీన్ని అయితే మనకు తూకం అనేది మంచిగా వస్తుంది, అనేది తీసుకోవడానికి కూడా మనకు చాలా సులువుగా ఉంటుంది, కూలీల ఖర్చు కూడా తక్కువగా ఉంటుంది. సో ప్రధానంగా అయితే దిగుబడి అనేది అంత చెప్పుకున్నంత కాకుండా మంచి దిగుబడి అయితే దీని నుంచి సాధించవచ్చు. నేనైతే దీన్ని గత రెండు సంవత్సరాల నుంచి సహజ గోల్డ్ అనే కాటన్ సీడ్ని అయితే వేస్తాను మార్కెట్ సహజ గోల్డ్ని. సో ఇదైతే చాలా మంచిగా వచ్చింది. సో నేను ఇంకా చాలా రకాల కాటన్ సీడ్స్ ఉన్నా కూడా దీన్ని అయితే ఎందుకు ఎంచుకున్నానంటే మా నేలకు వచ్చి ఇది చాలా సూటబుల్ అయింది. సో మనం ఏ రైతు ఎవరు ఏది చెప్పినా మన నేల ఆధారంగా మనకి మన నేలకి ఏదైతే సూట్ అవుతుందో దాన్ని మాత్రమే ఎంచుకుంటే మంచి దిగుబడులు అయితే సాధించగలం ముందు ముందు కూడా. సో అందుకోసం అయితే నేను తక్కువ ప్రైజ్లో దొరికి the best దిగుబడి ఇచ్చే ఈ సహజ గోల్డ్ మార్క్యూ కంపెనీకి చెందిన సహజ గోల్డ్ అయితే సాగు చేయడం జరిగింది. సో దీన్ని సాగు చేసిన తర్వాత జర్మినేషన్ అనేది ఏ విధంగా వచ్చిందో కూడా మీకు చూపించడం జరుగుతుంది. వీడియోలో అయితే కంటిన్యూగా ఉంటుంది. చూసుకున్నట్లయితే సహజ గోల్డ్, ఇది మార్క్యూ కంపెనీది సహజ గోల్డ్. సో దీన్ని అయితే నేను గత రెండు సంవత్సరాలుగా వేస్తున్నాను. మంచి దిగుబడి ఇస్తుంది, జర్మినేషన్ కూడా బాగానే వస్తుంది. సో పత్తి తీసేటప్పుడు చాలా కూలీల ఖర్చు కూడా తక్కువగా ఉంటుంది, సులువుగా వస్తుంది. గులాబీ రంగు పురుగును కూడా తట్టుకోగలదు కొద్ది వరకు అయితే. సో ముందుగా ఎర్లీగా కాపు వస్తుంది. దీంతో పాటు మనకు ప్రధానంగా అయితే మార్కెట్లో అమ్మేటప్పుడు బరువు కూడా మంచి బరువు అయితే ఇది రావడం జరుగుతుంది. సో దీన్ని అయితే కూడా నేను ఒక గత రెండు సంవత్సరాల నుంచి వాడుతున్నాను. అందుకోసం ఈ సంవత్సరం కూడా దీన్ని అయితే నేను ఎంచుకోవడం జరిగింది. దీని జర్మినేషన్ ఏ విధంగా ఉందో మీకు తెలియజేస్తాను. చూసుకున్నట్లయితే మీరు ఈ సహజ గోల్డ్ జర్మినేషన్ అయితే చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో.
సో మనం ఇది ఇసుక నేలలు కాబట్టి చాలా చెట్టు మొక్కకు మొక్కకు కొంచెం దగ్గరగానే పెట్టుకున్నాము. సో ప్రతి చోట మొక్క అయితే నాటింది. ఇది కుట్టినప్పటి నుంచి మనకు వర్షం అయితే పడలేదు. సో వర్షం పడింటే ఇంకా కొద్దిగా ఏదైనా జర్మినేషన్ మంచిగా ఉండేది. ఎక్కడైనా కుట్టాల్సిన మళ్ళీ గ్యాప్లన్నీ కుట్టాల్సిన అవసరం ఉండకపోవచ్చు. సో ఇప్పుడైతే కొద్ది వరకు పడే అవకాశం ఉంటుంది. సో ప్రతి మో గింజ అనేది పెట్టింది పెట్టిన విధంగా అయితే నాటు నాటడం జరిగింది. సో ఈ సహజ గోల్డ్ అనేది కూడా మంచి వెరైటీగా చెప్పుకోవచ్చు. మీరు ఇదే కాకుండా ఈ వేరే సాలు కూడా చూసుకోవచ్చు, మంచిగా జర్మినేషన్ అయితే వచ్చింది. సో దీన్ని అయితే నేను సాగు చేయడం జరుగుతుంది.